నమస్తే, నా పేరు సుమలత. మీరు చూస్తున్నది మీ ETV 4U కార్యక్రమాలు. ఆదివారం ఆకస్మికంగా బలమైన గాలులు, ఉరుములు, మెరుపులతో వర్షం, విద్యుత్ అంతరాయంతో అంధకారంలో కొత్తగూడెం పట్టణం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలో కొత్తగూడెం పట్టణంలో ఆదివారం అకస్మాత్తుగా వాతావరణంలో పలు మార్పులు చోటు చేసుకుని విద్యుత్ సరఫరాలో అంతరాయం ఏర్పడడంతో కొత్తగూడెం పలు ప్రాంతాల్లో 24 గంటల పాటు విద్యుత్ సరఫరా నిలిచిపోవడంతో పట్టణ ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. సోమవారం రాత్రి వరకు కూడా విద్యుత్ పునరుద్ధరణ పనులు పూర్తిగా కాకపోవడంతో పట్టణ ప్రధాన కూడల్లో అంధకారంతో ఉండే పరిస్థితులు నెలకొన్నాయి. జిల్లా ప్రధాన కేంద్రమైన కొత్తగూడెం పట్టణంలో post office centre, super Bazar, bus stand సెంటర్లో, ప్రధాన వ్యాపార కేంద్రాలలో వ్యాపారస్తులు, హోటల్ యజమానులు తాత్కాలిక జనరేటర్లు ఏర్పాటు చేసుకుని వ్యాపార వాణిజ్య కేంద్రాలను నడుపుకున్నారు. 24 గంటలు అయినప్పటికీ విద్యుత్ పునరుద్ధరణ పనులు పూర్తి కాకపోవడంతో అకస్మాత్తుగా వచ్చిన విపత్తు వల్ల విద్యుత్ శాఖకు భారీగానే నష్టమే వాటిల్లిందని దీని ద్వారా స్పష్టమవుతుంది. బలమైన గాలులతో విరిగిపోయిన కరెంటు స్తంభాలను, కరెంటు తీగలను పునరుద్ధరణ పనుల్లో విద్యుత్ శాఖ సిబ్బంది నిమగ్నమై ఉన్నారన్న సమాచారం కొత్తగూడెం పట్టణంలో నెలకొని ఉంది. చూస్తూనే ఉండండి మీ ETV4U channel.